చేయాలి ఏం కథ? బోరు ఎండిపాయే. మొన్ననేమో పై మాడి ఎండిపాయే, ఇప్పుడు ఏమో కింది మాడి ఎండిపాయే. 2 ఎకరాలు మొత్తం పొలం పెడితే మొత్తం ఎండిపాయే. ఏం చేయాలి?
ఏమైంది? బాయికాడికి నుంచి వచ్చి అంత డల్లు కూస్తున్నావు? లొల్లి పెట్టుకుర్రా బాయికాడ? లేకపోతే రోడ్డు పొంటి వచ్చేటప్పుడు ఏమైనా లొల్లి పెట్టుకుర్రా?
ఏం లొల్లి లేదు, ఏం లేదు పోయే. మనకు తిండి కరువు వచ్చినట్టే ఇక. ఏం చేయాలి? ఆ పై మాడి మొన్న ఎండిపోయిందా, ఇప్పుడు ఈ కింది మాడి కూడా మొత్తం ఎండిపోయింది. మోటార్ పెడదాం పోయేసరికి ఆ మోటార్ పోతలేదు, బోరు మొత్తం ఎండిపోయినట్టుంది. ఇప్పుడు వస్తుంది, అటే పోయింది. నిన్న మొన్న మంచిగా పోసేది, ఇప్పుడు మొత్తం ఈ ఎండలకు ఇంకా ఎండలు మొత్తం ముదిరలే ముదిరలే, అప్పుడే బోర్లు పోయినాయి. పంట మొత్తం ఎండిపోయింది, పెట్టుబడి అంతా నష్టం అయిపోయా. 50,000 పెడితే ఏం చేయాలి, ఏం కథ? అంత ఆగమాగం. బావికాడ కూడా పోబుద్ధి అవుతలేదు నాకు, అంత ఆగమాగం అయిపోతుంది.
బోరెత్తిపోతే నువ్వేం చేస్తావు? ఎండాకాలమే ముందు ఎండలు కాలం లేకపోయి ఎండలు కొట్టబట్టి ఆయనతో బోర్ ఎత్తిపోయింది. ఏం చేస్తావు మరి? నువ్వు టెన్షన్ పడి మమ్మల్ని పిల్లల్ని ఆగం చేయకు. నువ్వు ఇప్పటికే పానం బాగాలేదు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ఏం చేయాలి మరి? ఏం తింటాము, ఏం కథ? వచ్చేది ఎండాకాలము, 6 నెలల దాకా ఏం తింటాము, ఏం కథ? కొందామంటే పైసలు లేవాయే, ఉన్నదంతా ఆ పెట్టుబడికే పెడితే మొత్తం వరిచేను మొత్తం ఎండిపాయే, చేతికి రాకుండా అయిపోయాయి, మట్టి పాలాయే. ఏం చేద్దాం?
కాలం గాంధీ నువ్వేం చేస్తావు? ఎండ దేవుడు ఎండ కొట్టాం, ఏం చేస్తావు? వానకాలం పెట్టుకొని బతుకుదాం. వానకాలంలో ఇంత పంట పెట్టుకో.
డాడీ, నువ్వు పొద్దున్న నుంచి అన్నం తినలేదంట, పైకాడి పోయొచ్చి నుంచి అన్నం తినలేదంట. డాడీ, అన్నం తిందాము.
నేను తింటా కానీ మీరు తినిపోరు డాడీ.
నువ్వు తింటారా? మేము తింటాం.
మీరు తినిపోరు, మమ్మీ అన్నం వేస్తుంది, మీరు తినిపోరు.
పొద్దు నుంచి అదే రంది పడుకుంటూ కూర్చుంటావా? పోరగాళ్ళు వచ్చి నుంచి నీ దగ్గరనే కూస్తురు. ఎట్లా కూస్తురు చూడు. అన్నం తినవా? పొద్దు నుంచి తినకనే కూస్తున్నావు. అందరి ఎండిపోయినాయి, మన ఒక్కరి ఎండిపోయినాయా? తిందు దరి.
ఏం చేయాలి? అన్నం ఆదికొత్తనే దుఃఖం వస్తుంది. బావికాడికి మధ్యాహ్నం మళ్ళీ బావికాడికి పోయే చూసే వరకు పానం అంతా గుండె ఆగిపోయినట్టు అయ్యింది, అంత ఆగమైంది. ఏ కాడికి పర్రెలు వచ్చినాయి. బోరు మనసు ఒప్పుకోక మళ్ళీ బోరు పెడితే ఒక్క సుక్క కూడా పోయలేదు, అంత ఆగమాగం అయిపోయి. ఇద్దరి ఆడిపోరాలా ఎట్లా బతాము, ఏం కథ? ఏమో బతామని 2 ఎకరాలు పెడితే అంత పాయే, అంత ఆగమైపోయాయి. ఏం చేయాలి, ఏం కథ? మీరు అన్నం తినిపోరు డాడీ, మీరు తినిపోరు.
నువ్వు తింటేనే తింటాం.
ఆ?
నేను తింటా, నేను తింటా.
తిందాం పా. పార్రా, ఇక తిందాం.